అలాగే
ఫోటో తీసిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎక్కడ కవర్ చేస్తారు వాళ్ళు పాపం.
సంజయ్ గారు జ్యోతిరావు గారు ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. జ్యోతిరావు గారు ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. జ్యోతిరావు గారు ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. మిత్రులారా, ఒకసారి వెడల్పుకున్న ఫోటో తీసుకుని సమావేశిస్తారు. ఇంకా చేయండి, మేము జాయిన్ అవుతాం అని చెప్పి చెప్తా ఉన్నారు సార్. మన general manager steel and mills planning, అలాగే మనందరికీ కావాల్సినటువంటి వ్యక్తి మన సంజయ్ రావు గారు ఉన్నారు. మన ఎలవ గారు కూడా ఇప్పుడే లోన్కి ఎంటర్ అవుతా ఉన్నారు. ఓకే సంజయ్ మామ సార్, ఒకటి వస్తే స్టార్ట్ చేస్తాం. కూర్చోవాలి. అలాగే మన ఓబీసీ మాజీ అధ్యక్షులు ఉన్నాం. మిత్రులారా,
జ్యోతిరావు బాపూలే అలాగే సావిత్రిబాయి పూలే వారి విగ్రహాల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం చాలా గొప్ప విషయం. వారు గొప్ప సామాజిక విప్లవకారులు. వారి యొక్క లెగసీని ఆ తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగించారు. ఇప్పుడు మనం దానిని తిరుగుబాటు ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి మన కర్తవ్యం మనందరి మీద ఉంది. మన స్టీల్ ప్లాంట్ రక్షణే ప్రధానమైనటువంటి ధ్యేయంగా దాన్ని ప్రైవేటీకరణ కాకుండా దాన్ని నిలబెట్టుకోవటమే నిజమైనటువంటి మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, లేకపోతే ఇప్పుడు మనం నెలకొల్పుకున్నటువంటి జ్యోతిరావు బాపూలే, సావిత్రిబాయి పూలేకి వారికి మనం ఘనంగా నివాళులర్పించటం, ఆ యొక్క ఉద్యమ చైతన్యాన్ని స్టీల్ కార్మిక వర్గం యావత్తు కొనసాగించాలని మీరందరికీ కూడా నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
గంగాధర్ గారు, ఎన్ రామారావు గారు, సెకండ్ యూనియన్ అండ్ యూనియన్స్ మెంబర్స్ అందరికీ కూడా, ఓబీసీ అండ్ ఎంప్లాయీస్కి good morning dear. Phule and Jyotibai Phule Mahatma, ఆవిడ పక్కనే ఆవిడ కూడా మహాత్మురాలు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే స్త్రీలకు ఎడ్యుకేషన్ కావాలని ఎప్పుడో 178 సంవత్సరాల కింద ఆవిడ పోరాడింది. సో అటువంటి వారిని ఈ ప్రాంగణంలో పెట్టి నిజంగా ఇదంతా ఆ ఏరియా మొక్కలన్నీ కూడా తీసేస్తే మంచి ఆలోచన, ఒక పార్క్ గా చేసినట్లయితే కనుక ఇద్దరు కూడా దంపతులు ఎదురొచ్చి చూడవలసిన తగ్గ చక్కటి దంపతులు వీళ్ళు. సో ఈ సందర్భంగా వ్యవస్థాపకులు, తర్వాత ఈ ఆర్గనైజర్స్ అండ్ ఓబీసీ నిజంగా గ్రేట్ ఇవాళ. ఎందుకంటే ఒక విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.
ఈ మహాత్మా జ్యోతిరావు గారి పూలే విగ్రహం పెట్టాలని వీళ్ళు ఎప్పటి నుంచో అనుకున్నారు. ఆ కళలు మన అప్పారావు గారి యొక్క టీం ద్వారా నెరవేరడం అనేది నిజంగా ఆనందదాయకం. సో ఇది మొదట్లో జస్టిస్ ఈశ్వరయ్య గారి యొక్క ప్రోద్బలంతో అప్పట్లో ఉన్నటువంటి రవిశంకర్ గారు అందరూ కలిపి ఒక అసోసియేషన్ రిజిస్టర్ చేసేసాము. అక్కడ నుంచి స్టార్ట్ అయిన హిస్టరీ ఈ రోజు ఒక ఆఫీసు, ఒక ప్రాంగణం తర్వాత ఒక ఉంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే వీళ్ళందరూ కూడా యూనిటీగా ఉండడం అనేది, ఒక మాట మీద ఉండడం అనేది, కలిసి ఉండడం అనేది గొప్ప విషయం. ఇలా ఉండి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని విష్ చేస్తూ నేను చేస్తాను. శ్రీనివాసరావు గారు, శుభం సార్.
పెద్దలందరికీ నమస్కారం. సీనియర్స్ లీడర్స్, నా తోటి ఆఫీసర్స్, విఎస్పి టీం, ఈరోజు మనందరం ఇక్కడ అసెంబ్లీ అయ్యాం. ఒక మహానుభావుడు, ఒక సోషల్ రిఫార్మర్, ఆయన యొక్క మార్గదర్శిలో మనమందరం వెళ్ళాలని, ఈ ఓబీసీ అసోసియేషన్ కూడా ఈ యొక్క మార్గాన్ని మనం కూడా పాటించాలని, దీన్ని పూర్తిగా ఫాలో అవ్వాలని ఈ లాస్ట్ టైం అనుకున్నప్పుడు కూడా అనుకున్నాం. ఇప్పుడు ఒక చిన్న చేంజ్ ఏంటంటే, ఆయన యొక్క స్టాచ్యూస్ని ఈరోజు ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసి దాన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది, ఇది అంతా అందరికీ, especially the welfare association and the supporters of this association, వీరందరికీ చాలా కృతజ్ఞతలు.
విశేషమైన ప్రత్యేకంగా వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదయిందని చెప్పొచ్చు. నేషనల్ వైడ్ మనం అసోసియేషన్ స్థాపించడానికి ముందు నుంచి కూడా మాకు వెనుదండుగా ఉండి నడిపించిన VisakhapatnamSteel Plant లో ఉన్న మేజర్ యూనియన్స్ తో పాటు అన్ని యూనియన్లు అందరికీ కూడాను ఈ యొక్క ఓబీసీ అసోసియేషన్ ఎప్పటికీ రుణపడి ఉంటుందని, మీ యొక్క కృషి, మీ యొక్క సపోర్ట్ ఆనాడు అది సంస్థాగతంగా కాకతో పాటు వ్యక్తిగతమైన ప్రేమానురాగాలు ఇచ్చిన శ్రీ రామారావు గారికి కానీ, శ్రీ ఆదినారాయణ గారికి కానీ, అలాగే మరి అదే ఎందుకంటే ఐఎన్టీయూసీ యూనియన్ తరపున మనకి సపోర్ట్ అయితే వచ్చేది కానీ పర్సనల్ గా ఆయన అలాగని చెప్పడం అనేది కాదు, కానీ సపోర్ట్ ఇచ్చింది. అలాగే మరి అప్పటి నుంచి వచ్చిన వారి అన్ని యూనియన్లు వాటి మద్దతు వల్లనే ఇది జరుగుతూ, అలాగే జస్టిస్ ఈశ్వరయ్య గారిని మననం చేసుకుంటూ ఈ యొక్క శాఖలో మరి మధుసూదన్ రావు గారు సంతకం పెట్టినందుకు వారికి, ప్రథమంగా లైజన్ ఆఫీసును ఏర్పాటు చేసిన శ్రీ బి అప్పారావు గారికి, జి అప్పారావు గారికి, అలాగే మరియు ఇప్పుడున్న యువకులైన మంచి టీము శ్రీ బి అప్పారావు గారి ఆధ్వర్యంలోనే ఎన్నో వండర్స్ అచీవ్ చేసి ఎంతో మంది కుటుంబాలకి ఈరోజు ఆయన నిజమైన అసోసియేషన్ అంటే ఏంటి, ఇలా ఉండాలని నిరూపించిన ఈ ప్రజెంట్ కార్యవర్గానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సమయాభావం వల్ల మరొకసారి ఎవరికైతే నేను మర్చిపోయి ఉన్నాను వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
జీవితం ధన్యమైపోతుంది. ఆయన మహాత్మా అని మనం టైటిల్ పెట్టాం, మహాత్మా జ్యోతిరావు పూలే అని. మహాత్మా అని ఎవరికంటారండి? ఎందుకంటే ఎవరికైతే చాలా బ్రాడర్ పర్స్పెక్టివ్, ఎవరికైతే చాలా విశాల దృక్పథం ఉంటుందో వాళ్ళకే మహాత్మా అని పెడతాం. మహాత్మా గాంధీ మన స్వతంత్రం కోసం ఒక మహాత్మా గొప్ప దృక్పథంతో చూశారు. అలాగే అంబేద్కర్ గారు ఒక గొప్ప దృక్పథం, ఒక భవిష్యత్తు భారతావని ఎలా ఉండాలని ఆశించారు. అలాగే పూలే గారు కూడా ఆర్థిక సమానతల్ని ఇవన్నీ ఎలా తీసుకురావాలనే ఆశంతో ఈ ఉద్యమం చేపట్టారు. ఆయన స్ఫూర్తితో మనం ఇప్పుడు ఓబీసీ అని ఒకటి స్థాపించి దీంట్లో గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా కానీ సామాజిక పరంగా అన్ని రకాల సమానతకి అందుబాటు జరిగేలాగా కొన్ని సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు చేసిన సేవని ఎంతైనా గుర్తించాలి. సో వన్స్ అగైన్ ఒకటే మాట అండి, మీరందరూ ఓబీసీ అసోసియేషన్తో టచ్లో ఉండండి. చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి, చాలా జరగబోతున్నాయి. ఇవన్నీ కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్గా వస్తుంది మీ అందరికీ. అలాగే మన ఓబీసీ సంబంధించిన విషయాలు ఏవైనా కానీ మేనేజ్మెంట్ దృష్టికి ఆల్రెడీ కొన్ని విషయాలు తీసుకెళ్లడం జరిగింది. కంటిన్యూస్గా వాళ్ళతో టచ్లోనే ఉంటాము. సో వన్స్ అగైన్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు 198 జయంతి సందర్భంగా ఈ విగ్రహాలు ఆవిష్కరించుకొని, అలాగే రవిశంకర్ గారు కరెక్ట్గా సజెస్ట్ చేశారు మంచి టైంలో జ్యోతిరావు పూలే ప్రాంగణం అని పెట్టమన్నారు. సార్ కూడా చెప్పారు సపోర్ట్ చేస్తాం పార్క్స్ కింద డెవలప్ చేయడానికి. రియల్గా ఇది చాలా మంచి పరిణామం ఇది. రవిశంకర్ గారికి thanks అండి స్పెషల్గా ఈ సందర్భంగా కూడాను. అలాగే స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ నుంచి మన చంద్రరావు గారు, అలాగే మిగతా అధికారులు అందరూ వచ్చి ఉన్నారు. అందరికీ పేరు పేరు.
అలాగే ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణకు చేసినటువంటి అతిరథ మహారథులకు ముందుగా నా నమస్కారాలు. సరే, 178 సంవత్సరాల క్రితం ఆయన పుట్టి ఈ భారతదేశంలో అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల వివక్షతకు వ్యతిరేకంగా, అలాగే అనేక రుగ్మతలకు వ్యతిరేకంగా ఆయన భార్య చేసినటువంటి సేవల్ని మనం గుర్తుంచుకోవడానికే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, 178 సంవత్సరాల క్రితం అంటే కనీసం 3 తరాలు, మనం 4వ తరంలో ఉన్నాం. 3 తరాల క్రింద జరిగినటువంటి అటువంటి సంఘ సంస్కరణల్ని ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం.
అయితే ఈరోజు పరిస్థితి మొత్తం మారిపోయింది. ఎంతగా మారిపోయిందంటే మనం ఈరోజు 21వ శతాబ్దం నుండి 22వ శతాబ్దంలోకి వెళ్ళబోతున్నటువంటి సమయంలో మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఫోటోలు పెట్టడం, వాళ్ళకి దండలు వేయడం, వాళ్ళు స్మరించుకోవడం కాదు కార్యక్రమం. వాళ్ళు జరిపినటువంటి బాటలో మనం పయనిస్తేనే వాళ్ళకి ఇచ్చినటువంటి నిజమైనటువంటి నివాళులు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కారణం ఏంటంటే ఈరోజు భారతదేశం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో ఇందాక మన మిత్రులు మాట్లాడారు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే మనం అర్థం చేసుకునే పరిస్థితి కూడా రాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. కాబట్టి అటువంటి మహానుభావుల్ని దాదాపు 178 సంవత్సరాల క్రితం ఇటువంటి సంఘ సంస్కరణలు చేసినటువంటి మహానుభావులు స్మరించుకోవాలంటే మనం ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి హక్కులను కానీ, మనం అనుభవిస్తున్నటువంటి ఉద్యోగాలను కానీ, మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఫెసిలిటీస్ని నిలబెట్టుకునే రోజు మాత్రమే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఈరోజు ఈ ప్రాంగణానికి జ్యోతిరావు పూలే ప్రాంగణంగా మారుస్తామని చెప్పారు, సంతోషం. అయితే ఈ ప్రాంగణం జ్యోతిరావు పూలే ప్రాంగణంగా మార్చాలంటే ఈ VisakhapatnamSteel Plant అనేది ఉండాలి. మరి ఉండాలి. ఇప్పుడు అందరం చెప్పేశాం, ఓ ప్రాంగణాన్ని మార్చేస్తాం, ప్రాంగణాన్ని మార్చేస్తాం అని చెప్పి. ప్రాంగణాన్ని మార్చి కంపెనీ వెళ్ళిపోయిన తర్వాత ప్రాంగణం మార్చిన తర్వాత కూడా ఏమిటి ఉపయోగం? కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. దయచేసి నేను ఏదో విమర్శిస్తున్నాను కాదు, ఈ ప్రాంగణం జ్యోతిరావు పూలే ప్రాంగణంగా వరిదిద్దాలంటే, వర్ధిల్లాలంటే, ముందుకు వెళ్ళాలంటే ఈ ఇండస్ట్రీని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేసిన రోజు మాత్రమే సరైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అప్పారావు గారికి, అలాగే మంచి టీము వర్క్ చేస్తున్నటువంటి బీసీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ శ్రీనివాసరావు గారు, జ్యోతిరావు పూలే గారు ఆయన పట్టుకున్న కూడా మూడే అంశాలు మీ ప్రధాన అంశాలు: అంటరానితనం, కుల వ్యవస్థ మీద పోరాటం, మహిళా ఉద్ధరణ. ఆ రోజు ఆయన ఆ మూడు పట్టుకుని చేయకపోయి ఉంటే ఇంకా ఇబ్బందిగా ఉండేది అందరూ కూడా. అటువంటి మహాత్ముడు విగ్రహం ఇక్కడ ఆవిష్కరించడం, ఆల్రెడీ పిఎస్ గారు చెప్పారు ఇక్కడ పార్క్ తయారు చేయాలని చెప్పేసి. ఖచ్చితంగా గుర్తింపు మేము కూడా యాజమాన్యంతో కూడా మాట్లాడి ఖచ్చితంగా చేస్తాం, అది కూడా చేస్తాం. ఎందుకంటే ఆయన మాట ఇచ్చారు, మమ్మల్ని కూడా గెలిపారు కాబట్టి ఖచ్చితంగా చేస్తామని చెప్తూ మీ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు నా సోదర సమానుడైనటువంటి అప్పారావు గారికి, అలాగే జ్యోతిరావు గారి పూలే జయంతి సందర్భంగా మరి ఆయన ఒక సామాజిక శాస్త్రవేత్త. ఆయన సమాజం ఏ రకంగా ఉండాలి, ఎలాగా ప్రజలు మరి ఏ రకంగా ఉండాలని చెప్పేసి మరి తయారు చేసినటువంటి సమాజాన్ని తయారు చేసినటువంటి సోషల్ ఇంజనీర్ అయినా మరి కుల నిర్మూలన కానీ, అలానే చదువు కావాలి, ఖచ్చితంగా ప్రజల్లో మరి చైతన్యం కలిగేటట్లు చదువు కావాలి, విద్య కావాలని చెప్పేసి ఆమె భార్యని మరి సావిత్రిబాయి పూలే గారిని మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటి టీచర్గా చేసినటువంటి ఘనత కూడా మరి ఆయనకే చెందుతుంది. మరి ఆయన ఆదర్శాలన్నీ కూడా మనం పుణుకుపుచ్చుకొని మరి సమాజాన్ని మరి మంచి వ్యవస్థగా తీర్చిదిద్దాలని చెప్పేసి మరి అలాగే తీర్చిదిద్దాలని, అలాగే ఈ తాలూకా పార్క్ ని జ్యోతిరావు పూలే పార్క్ గా తయారు చేస్తున్నారు. దీనికి ఏం కావాలన్నా ఖచ్చితంగా ఐఎన్టీయూసీ నుండి పూర్తిగా మీ సహాయ సహకారం ఉంటాయని చెప్పేసి ఈ సమావేశపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనకి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ, ట్రేడ్ యూనియన్ నాయకులకు, యాజమాన్య మిత్రులకు, సి వారికి అందరికీ bms తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే 198 సంవత్సరాల తర్వాత కూడా మహాత్ముని గుర్తు చేసుకున్నాం అంటే దాని అర్థం ఏంటంటే వారి ఆశయాల్ని సమాజంలో ముందుకు తీసుకెళ్ళడానికి. కానీ మనం ఎవరైతే చెప్పిన ఆశయాలను పాటించం, అదే వచ్చిన సమస్య. పాటించినట్టయితే కనుక ఈ సమాజ స్థాపన వాళ్ళు కోరుకున్న నిర్మాణం జరుగుతుంది. అందుకు అందరూ కృషి చేయాలని, ఆ వంతుకు భారతీయ మజ్దూర్ సంఘ్ కూడా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ.
అధ్యక్షులు అప్పారావు గారు, అలాగే ఓబీసీ కార్యవర్గం, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU తరఫున. మిత్రులారా, ఈరోజు మనం చాలా చెప్పుకుంటున్నాం. ఇవన్నీ చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి సమాజంలో గతంలో ఉన్నటువంటి చీడపురుగుల్ని అన్నింటినీ ఏరేసినటువంటి పూలే గారి బాటలో మనం నడవాలని అంటే, ఈ రోజు ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు ఆ రోజు ఏదైతే మనుధర్మ ప్రకారం మనుశాస్త్రం ప్రకారం సమాజం నడిచిందో దాన్ని తిరిగి తీసుకురావడం కోసం భారతదేశ రాజ్యాంగాన్ని కూడా తొంగలో తొక్కాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ రాజ్యాంగాన్ని అలాగే ఉంచి చెద పురుగులు తినేసినట్టుగా రాజ్యాంగంలో మొత్తం మౌలిక హక్కుల్ని బాధ్యతలన్నింటినీ కూడా తినేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ లేబర్ కోడ్స్ తీసుకురావడం అన్నది కూడా కార్మికుడికి ఉన్నటువంటి చట్టాలను కూడా తీసేసి లేబర్ కోడ్స్ తీసుకొస్తున్న విషయం మనకు తెలుసు. కాబట్టి వీటికి వ్యతిరేకంగా పోరాటం ద్వారా మనం ఈ సమాజాన్ని ముందుకు నడిపి వాళ్ళ యొక్క బాటలో నడవాలని చెప్పేసి వాళ్ళకి ఇచ్చిన ఘనమైన నివాళులని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, సోదరిమణులారా, ఈ రోజు కూడా మన దేశంలో తల్లిని బట్టి బిడ్డను కూడా కుల వివక్షతగా చూస్తున్నారు. తల్లి మాలది మాదిగదో ఎరుకుల యానాదో చాకలో మంగలో దొమ్మరో కుమ్మరైతే ఆ తల్లి గర్భంలో ఉన్న శిశువు కూడా నింపు నింతలేని శిశువు కూడా ఈడు మాలోడు మాదిగోడు అని చెప్పే వ్యవస్థలో మహాత్మా జ్యోతిబా ఫూలే బ్రహ్మాండమైనటువంటి ఉద్యమంలో కుల వివక్షతకి వ్యతిరేకంగా, కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాడిన మహానుభావుడికి ఆ కుల నిర్మూలన కోసం మనం ఎస్సీ ఎస్టీ ఓబీసీలందరూ కలిసి పోరాడిన రోజు ఆయనకి నిజమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంటుందని నేను భావిస్తున్నాను. visakha ఉక్కు ఒకప్పుడు మానవ వనరులకి, మానవ శక్తి సామర్థ్యాలకి నిలయంగా ఉన్నటువంటి ఈ visakha ఉక్కు ఈరోజు మొత్తం అందరినీ తొలగించుకుంటూ ఇప్పుడే మా సోదరుడు కోఆపరేటివ్ డైరెక్టర్ కల్పించాడు, సెక్టర్ 1 షాప్ మూసేసామన్నా అని. ఏమంటే వ్యాపారం లేదు, అందరినీ ఖాళీ చేసి పంపించేస్తున్నారు. ఉత్పత్తిని యాంత్రిక శక్తిని ఉపయోగించి పెద్ద ఎత్తున ఉత్పత్తి చేసి మేము ఈ కర్మాగారాన్ని ఈ స్థాయికి పెంచామని చెప్పడానికి ఒక కుట్ర జరుగుతుంది. మానవాళికి నిలయంగా లేని visakha ఉక్కు ఉత్పత్తి ఉత్పాదకతలు ఎవరి కోసం అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి. కాబట్టి మా పూర్వవైభవం రావాలంటే ఈ bjp ప్రభుత్వాన్ని మనం ఈ సందర్భంగా ఓడించాలని చెప్పేసి దానికి వ్యతిరేకంగా మీరు అందరూ పనిచేయాలని చెప్పి ఈ సందర్భం ఎన్డీఏ కూటమిని, bjp కాదు ఎన్డీఏ కూటమిని ఓడించడానికి కోసం ఎక్కడ పడితే అక్కడ ప్రచారం చేయాలని, visakha ఉక్కు పూర్వవైభవం రావాలంటే మళ్ళా యూపీఐ ప్రభుత్వం రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అప్పారావు గారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన పూలే మరి సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ఘనమైన కార్యక్రమం సాధించినటువంటి ఈ కమిటీ వారికి మా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నామండి. అటువంటి మహనీయులు ఈ వారం అంతా మహనీయుల జయంతి, ఎలాగంటే బాబు పూలే గారు అలాగే అంబేద్కర్ జయంతి ఈ మరి 14వ తారీఖున జరగబోతుంది. ఇటువంటి టైంలో ఇటువంటి విగ్రహాలు జరిగే ఓపెన్ చేసుకుని వారిని స్మరించుకుని మనం ముందుకెళ్ళటం వల్ల వారు చేసిన అడుగుజాడల్లో మనం నడవడమే మనకి భవిష్యత్తు తరాలకి మార్గదర్శకంగా ఉంటుందని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి గారి మరి జయంతికి ఇచ్చేసినటువంటి కార్మిక నాయకులకి, యాజమాన్యం వారికి, అలాగే సి వారికి, అలాగే నా తోటి కార్మికులందరికీ కూడా సాంఘిక విప్లవం జయభీములు తెలియజేస్తూ, మరి 198 సంవత్సరాల పూర్వం మరి మహానుభావుడి భారతదేశంలో పుట్టి అట్టడుగు అణగారిన నిమ్న జాతుల కోసం మరి ఈ దేశంలో అన్ని కులాలు సమానత్వం సాధించాలని ఈ కుల పోరాటం చేసి మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఒకే విధానంగా ఉండాలని మరి పోరాటాలు చేసి మరి ఆ మహానుభావుడు మరి మొట్టమొదటిగా తన భార్య అయినటువంటి పూలే సావిత్రి గారిని మరి మొట్టమొదటి ఉపాధ్యాయునిగా చేసిన ఘనత పూలే గారికి దక్కుద్ది. మరి ఈ రోజు మరి మన దేశంలో మరి టీచర్స్ డే జరుగుతుంది. ఆ టీచర్స్ డేని మన ఏదైతే మన ఓబీసీ బహుజనులందరూ ఉన్నారో దాని మీద ఒక మంచి ఉద్యమం చేసి మరి సావిత్రిబాయి పూలే గారినే మరి టీచర్స్ డేగా మరి జరిపించే బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
చెప్పాలంటే ఆయన్ని మహాత్మా పూలే అంటారు. మహాత్మా పూలే కన్నా రాష్ట్రపిత మహాత్మా జ్యోతిరావు పూలే అన్నటువంటిది ఆయనకి ఇచ్చినటువంటి ఒక బిరుదు. అది మహాత్మా బిరుదు గాంధీ గారికి ఎవరు ఇవ్వలేదు. ఆయనకి రవీంద్రనాథ్ ఠాగూర్ ఇస్తే
ఈయనకేమో ఆయన విశ్వగురువు అని చెప్పేసి అలా టైటిల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు వాళ్ళు ఇద్దరు ఇచ్చుకున్నటువంటి రెసిప్రోకల్ ఇచ్చినటువంటి సందర్భం. కానీ ఇక్కడ మహాత్మా రాష్ట్రపిత జ్యోతిరావు పూలేకి మాత్రం ఆనాటి ఉన్నటువంటి సమాజంలో ఆయన చేసిన సేవలకు గాను ఆయనకి అక్కడున్నటువంటి పౌర సమాజం ఆ రోజున మహాత్ముడని చెప్పేసి ఆయనకి ఒక బిరుదుని ఇచ్చి ఆ రోజునటువంటి పరిస్థితుల్లో ఆయనకు 1000 రూపాయలు గిఫ్ట్ గా ఇచ్చి దుశ్శాలతో ఆయన్ని సన్మానించి ఆ బిరుదు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఆయన మహాత్మా అనే పేరు వచ్చింది. అలాగే ఆయన చెప్తారు, ఒక స్లోగన్ ఆయనకు ఉంది, అదే without education money is loss, without money mobility is morality is loss, without morality mobility is loss, without mobility Shudras were degrade అని చెప్పేసి ఒక స్లోగన్ చెప్తారు. అంటే దీనివల్ల చదువు లేకపోవడం వల్ల వచ్చేటువంటి అనర్థాలు ఏవైతున్నాయో ఆ విధంగా ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయన అయితే గులాంగిరి సత్యశోధక సంస్థలు సాధించి ఆయన స్థాపించి ఎన్నో సేవలు చేశారు. వాళ్ళకు తర్వాత ఆయన తాలూకా సతీమణి.
అది ఎందుకంటే ఇది విశిష్టమైనటువంటి ఎంతో శ్రమపడి కష్టపడి ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. మరి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గురించి చెప్పాలంటే ఒక చరిత్ర. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ వారు, అంటరాని వారు, అట్టడుగు వర్గాల వారు, ఈ కులంతో వేధించబడినటువంటి వారు, ఈ సమాజంతో వేధించబడినటువంటి వారు, వారందరి కోసం కూడా ఆ కాలంలో మరి ఆయన ముందుకు వచ్చి స్వాగతించి వారికి ధైర్యపరిచి అనేక రకాలుగా కూడా ముందున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆనాటి సమాజంలో అనేక మంది ఆయన ఎదిరించినప్పుడు కూడా వారిని అందరిని కూడా ఎదిరించి నిలబడి ఒడ్డాడి సొంత భార్యనే ఒక స్కూల్ టీచర్ గా చేసి మహిళలకి విద్యని అభ్యసం చేసే ఘనత వహించినటువంటి మహోన్నతమైన కుటుంబం జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి కుటుంబం. అటువంటి కుటుంబాన్ని, అటువంటి వారిని ఆదర్శంగా తీసుకుని వారి ఆశయాల సాధన చేసుకోవాలి. ఏప్రిల్ నెల చాలా పుణ్యమైన నెల. ఏప్రిల్ 5 డాక్టర్ బాబు జగజ్జీవనరావు మాజీ ఉప ప్రధాని గారు పుట్టినరోజు. ఏప్రిల్ 11 జ్యోతిరావు పూలే గారి పుట్టినరోజు. ఏప్రిల్ 14 మహానుభావుడు మహోన్నత జ్ఞాని ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజు. ఇటువంటి మహోన్నతుల పుట్టినరోజులు జరుపుకోవడం మనందరూ కూడా చాలా ఆనందకరం. ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలు బి అప్పారావు గారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ మధ్య నుండి సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 7:30కి మీరు అందరూ రావడం కూడా ఒక కార్యక్రమాన్ని గౌరవంగా మీరు అందరూ కూడా వచ్చి ఆనందించేందుకు ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ఓబీసీ కమిటీ నుంచి ప్రధాన కార్యదర్శిగా నా తరఫున మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఏదైనప్పటికీ కూడా మరి మేము 2023 జనవరి 7వ తేదీన వచ్చిన దగ్గర నుంచి కూడా మరి ఈ రోజు వరకు నేటి వరకు కూడా ఇక్కడ ఓబీసీ ఆఫీస్ అయితే ఒకటి అప్పుడు ఆ సమయంలో ఇచ్చారు. మేము వచ్చిన తర్వాత ఇక్కడ చైర్స్ కానీ ఆఫీస్ దగ్గర ఇక్కడ కార్యక్రమాలు కానీ, తర్వాత అలాగే అతిపెద్దదైన కార్యక్రమం ఏంటంటే ఓబీసీ ఎంప్లాయీస్ ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మేము వచ్చిన తర్వాత 75 గ్రాముల సిల్వర్ కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే డెత్ బెనిఫిట్ కూడా అదే స్కీమ్ పెట్టి 25 రూపాయలు ఎవరైనా ఓబీసీ మెంబర్ నుంచి చనిపోతే వాటికి కూడా 25 రూపాయల చొప్పున కటింగ్ అయ్యి 80,000 90,000 కూడా చెక్కు వచ్చే రూపంలో కూడా కార్యక్రమం చేస్తున్నాం. అలాగే నేడు ఈ కార్యక్రమం కూడా మరి విగ్రహావిష్కరణ కూడా ఓబీసీ అసోసియేషన్ తరఫున అందరూ కూడా సహకరించి అందరూ ఓబీసీ సభ్యులు కూడా అందరూ సహకారం వల్లే ఒక కార్యక్రమం జరుపుతున్నాం. మరి త్వరలోనే ఒక ఓబీసీ మెంబర్షిప్ అనేది అందరికీ కూడా ఇంకా ఎవరైనా ఉన్నారా, ఓబీసీ కార్యక్రమాలు ఏమైనా అనేది 1,50,000 రూపాయలు పెట్టి ఓబీసీ ఎంప్లాయీ తరఫున అందరికీ కూడా ఒక యాప్ అనేది కూడా తయారు చేసి పెడుతున్నాం. అది కూడా ఈ రెండు వచ్చే నెలలో మేలో ఇప్పుడు కార్యక్రమం కూడా పెట్టడానికి కూడా మేము సర్వసిద్ధంగా తయారై ఉన్నామని కూడా కార్యక్రమం చేస్తున్నాం. ఏ కార్యక్రమం చేసినా అది స్టీల్ ప్లాంట్ ఓబీసీ ఎంప్లాయీ మీ సహకారంతో ప్రతి కార్యక్రమం కూడా మేము చేస్తామని చెప్పక తప్పదు. ఏదేమైనప్పటికీ కూడా మీరందరూ కూడా.
గొప్ప వ్యక్తి అది భారతదేశానికి ప్రతి మహిళగా అనుకుంటున్నాను నేనైతే. ఇటువంటి గొప్ప అవకాశం కల్పించిన వ్యక్తి జ్యోతిరావు పూలే. మేము చదువుకొని మంచి బట్టలు వేసుకుంటున్నాం అంటే మొట్టమొదటిగా మనకి మా మహిళకి ఇచ్చిన గొప్ప మరి చదువుని మరి జ్యోతిరావు గారు పూలే. తర్వాత బాబా సాహెబ్ అంబేద్కర్ అన్ని అమల్లోకి తీసుకొచ్చినా సరే మొట్టమొదటిగా ఘనత వహించిన వ్యక్తి మరి జ్యోతిరావు పూలే. ఒక్క పల్లవి మాత్రమే పాడతాను, టైం వేస్ట్ చేయను. జోహారు జోహారు జ్యోతిరావు పూలే, జోహారు నివిగో జ్యోతిరావు పూలే, జోహారు జోహారు జ్యోతిరావు పూలే, జోహారు నివిగో జ్యోతిరావు పూలే. ఆ ఆ జోహారు జోహారు జ్యోతిరావు పూలే, జోహారు లివిగో జ్యోతిరావు పూలే, జోహారు లివిగో Jyotirao Phule. Thank you, thank you one and all.
కొత్త ఎంప్లాయీస్ అందరినీ ఇక్కడ ఎన్రోల్ చేసి వాళ్ళ ఎదురుగా ఫ్రంట్ టీమ్ గా తీసుకొచ్చి చేస్తే ఎంతో ఇది కొనసాగుతుంది. మన జిఎం గారు అన్నట్టు ఈ సరౌండింగ్స్ అంతా బాగా పార్క్ లాగా ఒకప్పుడు ఎలా చూసాం స్టీల్ ప్లాంట్ అలా ఉండాలి, ప్లాంట్ ప్రైవేట్ అవ్వకూడదు, మళ్ళా పాత వైభోగం రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక షెడ్యూల్ వేసుకుని షెడ్యూల్ ప్రకారంగానే కార్యక్రమాలను రూపొందించుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి అప్పారావు కూడాను ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని వాటిని దృష్టిలో పెట్టుకుని మరి ఇక్కడ కూడా షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటూ మేము ఇప్పటికి కొన్ని కార్యక్రమాలు చేసాం. మీ అందరికీ విధేయతమే. అందులో ఇది ఒక బిగ్ కార్యక్రమం, హిస్టారికల్ కార్యక్రమం అని చెప్పొచ్చు. విశాఖపట్నం పుట్టిన దగ్గర నుంచి మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క టౌన్షిప్ సరౌండింగ్ లో జ్యోతిరావు పూలే అండ్ సావిత్రిబాయి పూలే విగ్రహాలు అనేది లేనన్న విషయం మీకు తెలుసు. అయితే ఇది ఒక చరిత్రాత్మకంగా టౌన్షిప్ లో సెక్టర్ 2 ఏరియాలో మనం ఆవిష్కరించుకునేది మనందరికీ గర్వకారణం ఈ సందర్భాన్ని పరిస్థితి. అయితే ఈ మంత్ చూస్తే విగ్రహావిష్కరణ మంత్ లా కనిపిస్తుంది. ఎందుకంటే రేపు 13వ తారీఖున గుంటూరు నడిబొడ్డున జననాయక్ కర్పూరి ఠాగూర్ కాంస్య విగ్రహం 7 అడుగుల విగ్రహాన్ని రేపు ఆవిష్కరణ జరుగుతుంది 13వ తారీఖు 5 గంటలకు. భారతరత్న, రెండవ భారతరత్న మరి నిమ్న జాతి నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఆయన విగ్రహం కూడా ఆవిష్కరణ జరుగుతుంది. సో అందులో భాగంగానే ఈ మంత్ మనం ఆవిష్కరణ మంత్గా కనిపిస్తుంది.
కాలం కన్నా హరియుడు, సమాజమిచ్చిన మహాత్ముడు, బడుగుల బతుకుల గోపి అతడతడే జ్యోతిరావు పూలే. పూలు అమ్మే కుటుంబమే అయినా పూల పాట కాదు మహాత్మ పూలేది. అవమానాల అగ్ని శిఖల శిఖలో ఉద్భవించిన ఉద్యమ శిఖరం పూలే. జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే. స్త్రీ విద్యకు శ్రీకారం మహాత్మ పూలే. వితంతువులకు దారి చూపిన దార్శనికుడు, మహిళల అభ్యున్నతికై పోరాడిన మహాత్ముడు, జగతికి స్త్రీ శక్తి చూపే సావిత్రిబాయి తోటి. కుల వివక్ష చవి చూచిన పూలే మాలి, కుల నిర్మూలనకై కదం తొక్కిన ధీరుడు, కులాధిపత్య అహంభావం పై అగ్ని, చతుర్వర్ణ వ్యవస్థకు చర్ణకోల పూలే. జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే. సమాన హక్కులకై గలమెత్తిన గొంతుక, సత్య శోధక సమాజ వ్యవస్థాపకుడు, అనాథ శిశువుల సేవా సదనం స్థాపకుడు, కర్షక కార్మిక అభ్యున్నతి సాధకుడు పూలే. జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే. సహపంక్తి భోజన ఆహ్వానితుడు పూలే, విగ్రహారాధన లింగ వివక్ష ఖండితుడు.
Don't forget to like, subscribe and share the videos.